హాయ్ హలో ఫ్రెండ్స్, వీడు చూడండి మోటరు రెండు చెట్లకు ఇక్కడ అవే వాటర్ యాపిల్, జామ చెట్లు, ఇవి నాలుగు చెట్లు వేసాను ఫ్రెండ్స్. ఒక వీడియోలో అయితే అరటి పిల్లలు నాటాను కదా, సుమారుగా 5-6 చెట్లు ఉంటాయి అంతేను. వాటి కోసం వీడు బకెట్తో వాటర్ వేరా అంటే మోటార్ వదిలి అరకాసు పనికి ఏదో ఆ శాస్త్రం కూడా నాకు రావట్లే, కొంచెం పనికి చూడు మోటార్ వేసి ఇవన్నీ నీళ్ళు చూడు, వాడు చేసే పని చూడు. కాలువలు తీసి ఇటుంటుంది వీళ్ళతో. బకెట్తో రెండు బకెట్లతో వేసే పోయే పనికి కాలువలు తీసి మరి నీళ్ళు కడుతున్నాడు వీడు. ఒక ఎకరా తోట కట్టినట్టు. చూడండి ఫ్రెండ్స్, నేను వేసిన అరటి మొక్కలు ఈ 3 డేస్ అవుతుంది. ఇవి ఎన్ని రోజులకు వస్తాయో తెలియదు. ఫస్ట్ టైము ఇక్కడైతే దొరకవు. మేము రాజంపేటకు వెళ్ళినప్పుడైతే అరటి మొక్కలు తెచ్చి 4 వేసాను. చూడండి ఇవి ఎలా మోస్తాయో కూడా తెలియదు నాకు. బతుకుతాయి అని అనుకుంటున్నాను, బట్ ఏమవుతుందో తెలియదు. ఇది మా తోట. ఈరోజైతే మొత్తం దున్నిచేసాం. ఎంత నీట్గా క్లీన్గా కనపడుతుంది మొత్తం. Bye friends.